నా పేరు పాండురంగ. ఇక్కడ మడూరు రోడ్ నుంచి గోపి సెంటర్ మాది. ఇక్కడ 24 వీధి ఇక్కడ అండి. ఇది 24 వీధి. గత 4 ఏళ్ళ నుంచి కేశవులు అతను మనిషి వచ్చేసి, పెద్ద ఆయన వచ్చేసి ఇక్కడ విగ్రహం పెట్టాడు, గాంధీ విగ్రహం. 4 ఏళ్ళ నుంచి ఏం లేని ఇప్పుడు దాదాపు 2 ఇయర్, ఒక నెల నుంచి ఆకతాయిలు ఎక్కువ, మందుబాబులు ఎక్కువ అయిపోయినారు. మందుబాబు ఎక్కిన నుంచి నైట్ ఎవరు ఇక్కడ వచ్చేసి రాయితో కొట్టాడో లేకపోతే గుడ్లితో కొట్టాడో అర్థం కావడం లేదు. ఈ కొట్టిన వల్ల ఆ మెడ ఇరిగింది, ప్లస్ చోకాడ దెబ్బ తగిలింది, పైన నుదుటి మీద దెబ్బ తగిలింది. దీన్ని మీరు దయచేసి మీరు అందరూ ఈ పోలీసు అధికారులు ఇది చర్య తీసుకోవాలి. చర్య తీసుకున్న తర్వాత ఇది చూడాలి. మందుబాబులు ఎక్కువైపోయినారు ఇక్కడ. ఆ మందుబాబులు కొట్టి రాయితో కొట్టినా కొట్టి కొట్టినా మందుబాబులు ఎక్కువైపోయినారు. అది మీరు చర్య తీసుకో. దీనికి గాంధీ విగ్రహానికి పితాకే మనకు సెక్యూరిటీ లేదు, సామాన్యకి ఇక్కడ మనకి ఏం సెక్యూరిటీ ఉంది ఇక్కడ? దయచేసి మీరు పోలీస్ అధికారులు చర్య తీసుకోవాలి ఇక్కడికి వచ్చి. మడూరు రోడ్డు గోపి సెంటర్ 24 వీధి.